హిందూ విశ్వశాస్త్రంలో దిగువ లోకాలను పాతాళాలు అని కూడా పిలుస్తారు. భూమి క్రింద ఉన్న ఏడు లోకాల శ్రేణి, ప్రతిదాని సొంత ప్రత్యేక లక్షణాలు, నివాసులు ఉన్నారు. ఈ లోకాలను తరచుగా వివిధ స్థాయిల బాధ, ఆనంద ప్రదేశాలుగా వర్ణిస్తారు. ఇక్కడ జీవులు వారి కర్మ ఆధారంగా నివసిస్తాయి. మరి ఆ లోకాలు ఏంటి? ఈరోజు మనం తెలుసుకుందాం. అతల లోకం. ఇది భూలోకం తర్వాత ఉన్న లోకం. అన్నింటిలో ఎనిమిదవది. దైత్యులు, దానవులు, నాగులు ఇక్కడ తమ భార్యలతో సంతోషంగా నివసిస్తున్నారు. మాయ అనగా వాస్తుశిల్ప శక్తులచే సృష్టించబడిన రాజభవనాలు, వైభవ ప్రదేశాలు ఉన్నాయి. మాయ కుమారుడు బాలా సామ్రాజ్యం ఇక్కడ విస్తరించి ఉంది. వితలా లోకం. ఇది అన్నింటిలో తొమ్మిదవ లోకం. భూమి తర్వాత రెండవ లోకం. వైశ్యుల జన్మస్థలం. ఇందిరాదేవి అనగా సంపద దేవత స్థానం. మాయ కుమారుడు బాల తన తొంభై ఆరు మాయా ప్రభావాలతో ఇక్కడ విద్యార్థులతో నివసిస్తున్నాడు. మంచి ఆత్మలు, రాక్షస ఆత్మలు రెండూ ఇక్కడ నివసిస్తాయి. బాలుడి ఆవలింత నుండి పుంశాలి స్త్రీలు వచ్చి పురుషులతో ప్రేమలో మునిగిపోతారు. సుతల లోకం. ఇది పదవ లోకం. భూమి తర్వాత మూడవ లోకం. వామనుడు బలి తలపై తన పాదం ఉంచి అతన్ని బహిష్కరించిన తరువాత బలి చక్రవర్తి ఇంద్రుని స్థితి వైభవంతో ఇక్కడ నివసిస్తున్నాడు. రానున్న మన్వంతరంలో స్వర్గంలో ఇంద్ర పదవిని అలంకరించనున్నాడు. తలతల లోకం. ఇది భూమి తర్వాత నాలుగవ లోకం. అన్నింటిలో పదకొండవది. రాక్షస శిల్పి పాండవుల కోసం మయసభ నిర్మించిన మాయాసురుడు ఇక్కడ శ్రీహరి అనుగ్రహంతో మహారుద్రుని రక్షణలో నివసిస్తున్నాడు. అతను అనేక అద్భుతమైన భవనాలు నిర్మించాడు. మహాతల లోకం. ఇది భూమి తర్వాత ఐదవది. అన్నింటిలో పన్నెండవది. కాళియ, తక్షక, సుసేన మొదలైన నాగులు ఇక్కడ నివసిస్తున్నారు. వారు గరుడికి నిరంతరం భయపడుతూ కోపంగా ఉంటారు. అయినప్పటికీ వారు ఇక్కడ చాలా ఆనందంగా జీవిస్తారు. రసతల లోకం. ఇది పదమూడవ లోకం. భూమి తర్వాత ఆరవ లోకం. దితి కుమారులు అనగా రాక్షసులు తమ కుటుంబాలతో ఇక్కడ గుహలలో నివసిస్తున్నారు. వారి సమయాన్ని ఘోరమైన సుఖాలలో గడుపుతారు. ఈ లోకంలో నివసించే శ్రీహరి భక్తులకు సహ దైత్యులకు కూడా వారు భయపడతారు. ఈ లోకం భూమిని లేదా పృథ్వీ మూలకాన్ని ఉత్పత్తి చేసింది. శతమేధ సమయంలో శ్రీహరి కుక్క రూపంలో ఉన్నాడు.
ఇక్కడ అతని ఆ రూపంలో పూజిస్తారు. ఈ లోకం నాలుగు కులాలను ఉత్పత్తి చేసింది. పాతాళ లోకం. ఇది అన్నింటికంటే దిగువన ఉన్న లోకం. వాసుకి, కాలికే, ధనంజయుడు మొదలైన నాగులు ఇక్కడ నివసిస్తున్నారు. నాగుపాములకు ఫణి అనగా వాటి పడగపై రత్నం ఉండటం వల్ల ఈ లోకం ప్రకాశవంతంగా ఉంటుంది. ఇది నివసించే నాగులచే ప్రకాశిస్తుంది. నాగులు కోపంగా ఉంటారు, కానీ ఆనందంలో జీవిస్తారు. పాతాళ లోకం భౌతిక ప్రపంచానికి భిన్నంగా ఉంటుంది. ఇది ఆనందాలను ఆస్వాదించడానికి అవసరమైన అన్ని విలాసాలను కలిగి ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనతో మనం ఇంకో మంచి మాటతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.